మనిషి జీవితం ఎలా ఉండాలో, మరణానంతరం ఆత్మ ఎలాంటి ప్రయాణం చేస్తుందో విశదంగా వివరించిన పురాణాల్లో గరుడ పురాణం ప్రత్యేకమైనది. ఈ గ్రంథంలో మానవుని కర్మల ఆధారంగా అతడికి లభించే ఫలితాలను, ప్రత్యేకంగా ఆత్మహత్య వంటి పాపాలపై భయంకరమైన శిక్షలను వివరించారు. దేవుడు ఇచ్చిన మానవ జన్మ ఎంతో విలువైనదని చెబుతూ ఆత్మహత్య చేసుకున్న వారు అకాల మరణులుగా పరిగణించబడి తీవ్ర నరకయాతన అనుభవించాల్సి వస్తుందని గరుడ పురాణం పేర్కొంటోంది. ఈ ఆత్మలు భూమికి, నరకానికి, స్వర్గానికి మధ్య తిరుగుతూ శాంతిని పొందలేవు. అగ్నిలో కాలిపోవడం, విషం తాగించడం, పాముల కాటు వంటి దారుణమైన శిక్షలు ఎదుర్కొంటారని చెబుతోంది. ఇది కేవలం భయం కలిగించడానికే కాదు, మానవుడు తన జీవితాన్ని ధర్మపథంలో నడిపించుకోవాలన్న సారాంశం కూడా ఇందులో నిక్షిప్తమై ఉంది.